కార్లలో రిచెస్ట్ కార్లలో ఒకటి రోల్స్ రాయిస్. వేళ్ల మీద లెక్క పెట్టేలా ఉంటుంది ఈ కారు. బాగా లగ్జరీ వెహికల్, బాగా డబ్బున్న వాళ్ళు, కోటీశ్వర్లు, అపర కోటీశ్వర్లు మాత్రమే వాడతారు రోల్స్ రాయిస్ కారు అంటే. ఇప్పుడు అలాంటి రోల్స్ రాయిస్ ఏపీ రోడ్ల మీద చక్కర్లు కట్టబోతోందా? రోల్స్ రాయిస్ కంపెనీ ఏపీకి రాబోతుందా? ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే తాజాగా యూకే వెళ్ళిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు రోల్స్ రాయిస్ వంటి గ్లోబల్ దిగ్గజాలతో సమావేశమయ్యారు. కేవలం పెట్టుబడి కోసమే కాదు, అది రాష్ట్ర భవిష్యత్తును దిశను సూచించే ప్రణాళిక. టెక్నాలజీ అలాగే పరిశ్రమ, మానవ వనరులు ఈ మూడింటి మేళవింపుతో ఆంధ్రప్రదేశ్ను అంతర్జాతీయ తయారీ కేంద్రంగా నిలబెట్టాలి అన్న Chandrababu లక్ష్యం ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు. అందుకే లండన్లో Rolls Royce chief technology officer Nicky Grady స్మిత్ను Chandrababu కలిసి ఆంధ్రప్రదేశ్ వనరుల గురించి స్పష్టంగా వివరించారు. ఏరోస్పేస్, అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్, డిఫెన్స్ రంగాల్లో రాష్ట్రం వేగంగా ఎదుగుదల సామర్థ్యం ఉంది అనేది ఆయన స్మిత్కు వివరించారట. ప్రత్యేకించి ఓర్వకల్ మిలిటరీ ఎయిర్ స్ట్రిప్స్, అలాగే ఎంఆర్ఓ యూనిట్, భోగాపురం విమానాశ్రయం అభివృద్ధి ప్రణాళికలు ఆయన చర్చలో ప్రధాన అంశాలుగా నిలిచాయి. రోల్స్ రాయిస్ వంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు వస్తే దేశం మొత్తం ఏరోస్పేస్ రంగంలో స్వయం సమృద్ధి దిశగా అడిగేస్తుంది. ఇది కేవలం ఒక్క ప్రాజెక్ట్ కాదు, మేక్ ఇన్ ఇండియా భావనకు కొత్త ఆంధ్ర వెర్షన్. రోల్స్ రాయిస్తో పాటు Chandrababu S R A M and M R A M group chairman Shailesh Hiranandani, Shanko holdings limited chairman Sampath Kumar మల్లయ్యను కూడా బాబు కలిశారు. ఈ సమావేశాలు semiconductor, advanced packaging, battery energy storage వంటి హైటెక్ రంగాల్లో పెట్టుబడులు దృష్టి సారించాయి. విశాఖపట్నం అలాగే తిరుపతి వంటి ప్రాంతాలను గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ జీసీసీఎస్ స్థాపనకు ప్ర వ్యూహాత్మక కేంద్రాలుగా సూచించడం రాష్ట్రాన్ని టెక్ మ్యాప్లో నిలబెట్టే వ్యూహాత్మక అడుగు. Chandrababu ప్రతి విదేశీ పర్యటన వెనక ఒక స్థిరత్వం, స్పష్టత ఉన్నట్లయితే తెలుస్తోంది. ప్రతి సమావేశం వెనక ఒక వ్యూహం ఉంది, ప్రతి చర్చ వెనక ఒక దిశ ఉంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ టెక్నాలజీతో అనుసంధానం కావాలనే సంకల్పం ఆయన ప్రతి మాటలో కనిపిస్తోంది. ఏది ఏమైనా ఇప్పుడు ప్రపంచ పరిశ్రమల దృష్టి భారతదేశం మీద ఉంది. కానీ భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాలు ముందు నిలుస్తాయి అన్న ప్రశ్నకు సమాధానం ఆంధ్రప్రదేశ్ అని వినిపిస్తోందట. రోల్స్ రాయిస్ వంటి కంపెనీలు ఆకర్షించడం ద్వారా కేవలం పెట్టుబడులు తెచ్చుకోవడం కాదు, ఒక నూతన పరిశ్రమ సంస్కృతిని రాష్ట్రానికి తీసుకురావాలి అని. ఆర్థిక వృద్ధి అంటే కేవలం ఫ్యాక్టరీలు కాదు, అది విజన్, ఇన్నోవేషన్, గ్లోబల్ కనెక్టివిటీ. ఈ పర్యటన అదే దిశగా సాగుతోంది. మొత్తానికి ఇప్పుడు రోల్స్ రాయిస్ నుంచి మొదలైన ఈ ప్రయాణం ఆంధ్రప్రదేశ్ను భవిష్యత్తులో భారత్ ఏరోస్పేస్ హబ్గా మార్చే దిశగా ఒక దృఢమైన అడుగుగా నిలుస్తోంది అనేది Chandrababu మళ్ళీ ఒకసారి చూపించారట. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది భవిష్యత్తులో రోల్స్ రాయిస్ ఆంధ్రప్రదేశ్లో రోల్స్ రాయిస్ కంపెనీ? ఎందుకంటే కియా వచ్చినంత ఈజీగా రోల్స్ రాయిస్ వస్తుందా చూడాలి.